నాది పదివేలనైనా గన్నవాడా ఇక తండ్రి శంకరుడా, ఇంక తల్లి పార్వతి, ఇంక పిన్న తల్లి గంగా, ఇంక తండ్రి విష్ణుదేవా, ఇంక తల్లి లక్ష్మీదేవి, నా తండ్రి బ్రహ్మదేవా, నా చదువుల్ల తల్లి, నా తల్లి సరస్వతి, పుట్టల్ల పుట్టిన భూలోకమేలిన గంగల్ల పుట్టిన గంభీరాల శరణంబ పదివేలు నా తండ్రి ఎల్ల లోకాల నేను పాద పాదాన శరణ నా పదివేలు తండ్రి ఎవరి పుట్ట మీద నా భర్త తపస్తు హరి ఏస జమదగ్ని నీ డొక్కల్ల బాణం ఏ కార్తీక రాజు మేన బావ కొట్టేనా పదివేలు నా తండ్రి ఎవరి పుట్ట మీద ఒరిగిపోయినవా జీవిడిచినావా ఇంక పదివేలు నాదా నా మామ గౌతమా ఇంగ వతవాలి అంబా నా భర్త జమదగ్ని ఇంగ నా పెద్ద కొడుక ఇంగ భార్గవరామా ఇంగ బలపరశరామా ఇంగ పదివేలు నీకు ఇంగ పదివేల శరణ ఇంగ జగదాంబనన్న ఇక లోకమాతరన్న ఇంగ పరమేశ్వరునన్న ఇంగ పదివేలునైనా ఇంగ పుట్ట పుట్టల్లా ఇక భూలోకమాత క్రింద ఏడు లోకాలు మీద ఏడు లోకాలు ఇంగ నట్ట నడమల్లా ఇక నాగలోకంబు ఇంగ నాగలోకమున ఇంగ వాసుకి నీకు శరణాయమ్మ ఇంగ పుట్ట పుట్టల్లా ఇంగ పుట్టల్లా పుట్టి పుట్టడ కష్టాల పడ్డా ఇంగ పెండ్లయ్యినాక నా భర్త చచ్చిపోతే ఇరవై నాలుగేండ్ల దాకా రెండముండ ఎల్లమ్మ ఇంగ పదివేలునైనా లోకమేం పేరు పెట్టిండ్రు నాకు రంకుతనము చేసింది ఎల్లమ్మ బొంకు వలుకుతుందన్నర్రా నాకంటే ప్రతివర్త ఎవరు లేరమ్మా ఇంగ పాద పాదాన ఇంగ పదివేలు తండ్రి ఆలస్యమైన అమృతమైతుందిరా నా పండుగ వరదమైతున్నదా నా బిడ్డ పదివేలు గింత ఘనమైన పండుగ అవుతుందని కలలైన ఊహించలేవు అర్థమైతున్నదా నా బిడ్డ పదివేలు పిలిచిన వారు పేరు పేరున నీ కొల్లారు చేరిండ్రు అక్క చెల్లెళ్ళు వైభోగము కనబడుతున్నదమ్మా నీ పండుగ లోపల్ల పదివేలు నా తొమ్మిది మంది ఒక్క చెల్లెళ్ళు కదలొచ్చినారే ఇంగ పాద పాదాన పదివేలు శరణ.
నీకు ఇదిగో మంగళమమ్మ.
అమ్మ నీకు ఇదిగో మంగళమమ్మ, ఎల్లమ్మ తల్లి దేవి నీకు ఇదిగో మంగళమమ్మ.
మా భక్తులుగా పాడినవమ్మా.
నీకు ఇదిగో మంగళమమ్మ, ఎల్లమ్మ తల్లి దేవి నీకు ఇదిగో మంగళమమ్మ.
గనగన మోయితూ గంట పోయితూ తల్లి
గనగన మోగించు గంట మోగించు తల్లి.
గన్నేరు పువ్వుల్లా నిండుగా నేను ఎత్తు.
నీకు గడపర మంగళమమ్మ, ఎల్లమ్మ తల్లి దేవి నీకు ఇదిగో మంగళమమ్మ.
మంగళం శ్రీ రేణుకా ఎల్లమ్మ సబల ఎల్లమ్మ తోడవడని వాడల వల్ల బందవస్తుని జత సమక్షం దీర్ఘమాజో శుభము.